నమస్తే సార్, మీ పేరు?
నా పేరు జాలా బాలాజీ అండి. మూడో డివిజన్ ఇన్ఛార్జిని.
సరే, ఏం చేస్తూ ఉంటారు?
నేను జర్నలిస్ట్ అమ్మా.
జర్నలిస్ట్. సార్ చెప్పండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు 11 నెలల పరిపాలన ఎలా ఉందంటారు?
బాగానుందమ్మా. మాకు మాత్రం డివిజన్లో అన్ని పథకాలు రన్ అవుతున్నాయి. ఇవాళ అమ్మఒడి తల్లికి వందనం అనేది కూడా ఎంతమంది పిల్లలున్నా అంతమందికి 15,000 చొప్పున వేసేస్తున్నారు కాబట్టి అది కొంచెం అది అయిపోతే కొంచెం ప్రజల్లో కొంచెం సంతోషం వ్యక్తం అవుతుందని మేము కోరుకుంటున్నాం.
సార్, చంద్రబాబు అదే జగన్ గారు అంటున్నారు చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అని, ఎంతవరకు నిజమంటారు?
అది 100% రాంగ్ అమ్మా. ఎందుకు వ్యతిరేకత వస్తుంది? మాది ఇంకా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మా ఎమ్మెల్యే గారు శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా వెళ్తారు. అలాగే కూటమిలో కూడా ముగ్గురు కూడా అలాగే ఉంటారు కాబట్టి టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి ఉమ్మడిగా ఉంటారు కాబట్టి ఆయన భ్రమపడుతున్నారు తప్ప దానివల్ల ఏమవదు. అది
మరి 2029లో జగనే మళ్ళీ వస్తారంటూ ప్రచారిస్తున్నారు.
అది ఆయన భ్రమ అంతే తప్ప మాకేం లేదు. కానీ మా ప్రజలు మాతోనే ఉన్నారు, మూడో డివిజన్ ప్రజలు. అందుకనే మేము ఆయన మాట పట్టించుకోము. ఆయన ఒక చిన్న సింపుల్గా వచ్చింది అంతే జగన్ గారిది. Thank you.
Amaravati పునఃప్రారంభమైంది కదా, దానిపై మీ స్పందన ఏంటి?
అమరావతి 50,000 కోట్ల వరకు ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది. అలాగే మన ఏలూరు నుంచి చాలా 100 బస్సుల వరకు వేసుకుని వెళ్ళాం. దాని నిమిత్తం అమరావతి ఇంకా డెవలప్ అవుతుంది. ఈయన 12 విశ్వవిద్యాలయాలు అభివృద్ధి చెందుతాయి. అలాగే రేపు పొద్దున్న రాబోయే దాంట్లో కూడా ఉద్యోగాలు ఒక 50,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పి మా తలంపు. అమరావతి అభివృద్ధి చెందాలి. అభివృద్ధి అసలు మనకు ప్రధానమంత్రి గారు చెప్పారు, ఇంద్రలోకంలో ఉన్న అమరావతిని ఇక్కడ భూలోకంలో తీసుకొచ్చారు. అంత డెవలప్ అవుతుంది, డెవలప్ చేస్తారు కూడా. ఆ డెవలప్కి మరి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా మూడో డివిజన్ నుంచి.
అసలు పూర్తి అవుతుంది అంటారా? అంటే ఇన్ని సంవత్సరాలు అవలేంది ఇప్పుడు అవుతుందా అంటున్నారు.
అవుతుందమ్మా, 50,000 కోట్లు ఇచ్చారు కదమ్మా. అందరూ కూడా యూనిటీగా ఉన్నారు కాబట్టి 175లో 164 వచ్చినాయి అంటే అందరూ కూడా అమరావతి అవ్వాలని కోరుకుంటున్నాం. అవనోళ్ళు ఒకళ్ళు ఉన్నా ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు కానీ 98% కూడా అమరావతి అవుతుందని చెప్పి కోరుకుంటున్నాం. అది మా సంకల్పం కూడా.
సార్, మరి మొన్న జరిగిన మీటింగ్, అమరావతి ఏదైతే జరిగిన మీటింగ్ ఉందో ఆ మీటింగ్కి జగన్ గారిని ఆహ్వానిస్తే కనీసం ప్రధానమంత్రి గారు వస్తున్నారని తెలిసి కూడా రాకపోవడం ఏంటి? దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అంత పెద్ద విషయాలు మనకు తెలియదమ్మా, అవన్నీ మన రాజకీయ వాళ్ళు చూసుకుంటారు. మనకు అంత స్పందన అక్కర్లేదు. మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తారో అది చేయటమే. మా బడేటి చంటి గారు ప్రతినిత్యం కూడా ప్రజలతో ఉండి ప్రజలతో మమేకై ప్రజల సమస్యలు తెలుసుకోమని అంటున్నారు. ఆయన గురించి మేము మూడో డివిజన్లో పాటుపడతాం. అలాగే ప్రజలందరికీ ఏ చిన్న సమస్య వచ్చినా, ఇప్పుడు చెట్లు పడిపోయినాయి, చెట్లు కొడటానికి రెడీగా ఉన్నాం. అలాంటి సమస్యలు మా డివిజన్లో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానికి మేము విశేష కృషి చేస్తాం.